అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి నిన్న నైట్ అండి. నాకు కొంచెం బోర్ అనిపించి కిచెన్లో సెల్ఫ్లలో డస్ట్ అంతా దులిపి మళ్ళీ సెల్ఫ్లో అయితే సర్దానండి. కొంచెం చేంజెస్ అయితే చేశాను కిచెన్లో. చూడండి, మీరు గమనిస్తే కనుక పైనున్న డబ్బాలు అయితే ఇంతకుముందు లేవు. పైన ఈ గిన్నెలు అయితే ఉండేవి కింది సెల్ఫ్లో ఉన్నవి. సో వాటినైతే మా మిడిల్లో పెట్టేశాను. ఇంకా మధ్యలో ఉన్నవన్నీ కూడా కిందికి పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి, 7 కల్లా లేసాను. బయటకు వచ్చేసరికి అయితే మంచిగా ఉంది వెదర్ అయితే, కిలకిల పక్షుల సౌండ్లు అవైతే బాగున్నాయి. మాకు ఇక్కడ ఎల్లో కలర్ పూల చెట్టు అయితే ఉంటుంది కదా, దానిపైన అయితే మంచి మంచి పక్షులు వచ్చి వాలుతూ ఉంటాయి. బయట అంతా క్లీన్ చేసేసాను. ఈరోజు అయితే మార్నింగే వంట చేసేసానండి 8:00కల్లా. ఇంకా ఇంట్లో అన్ని పనులు 9 లోపే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మా వారు మా బాబు అయితే ఇక్కడ పూజ చేస్తున్నారండి. వంట అంతా కంప్లీట్ అయిపోయింది. వాటర్ అయితే రావట్లేదండి, వాటర్ అయిపోయినాయి మార్నింగ్ లేచేసరికే. ఇంకా అప్పటికే పనులన్నీ చేసేసుకున్నాను. ఒక గిన్నెలు మిగిలిపోయినాయి ఇంట్లో ఊడవడం తుడవడం, ఇంకా బట్టలకి ఎట్లా వాషింగ్ మిషన్లో వేయడమే కదా, వాటర్ ఉన్నప్పుడే వేస్తున్నాను. వంట కంప్లీట్ అయిపోయింది. మామూలుగా ఇంట్లో పనులు పూజ కంప్లీట్ అయిపోయింది అంతే. ఇంకా వంట ఒక్కటి కంప్లీట్ అయిపోతే నాకైతే పెద్ద పని అయిపోయినట్టేనండి. ఇక్కడ వచ్చేసి బాబా దోశ దోశ అని చెప్పేసి అయితే బాగా అడుగుతున్నాడు. వాడి కోసం అయితే ఇక్కడ రాగి దోశ వేస్తున్నాను. నేను రాగి దోశ కోసం అయితే రాగి పిండి యూజ్ చేస్తానండి. సో రాగి పిండి కలిపి పెట్టుకున్నాను, కొంచెం సాల్ట్ జీలకర్ర వేసి. నేను వాటర్ చల్లితే వాడు కూడా వాటర్ చల్లుతా అని చెప్పేసి అయితే వాటర్ చల్లిండు. అండ్ ఇంకా దోశలు వేసినా నేను ఏమన్నా వంటలు చేసినా కూడా ఆ సెల్ఫ్లో అక్కడ కూర్చోవాల్సిందే బాబు అయితే. ఇంకా ఫస్ట్ దోశ కొంచెం చిన్నగా వేసినాను. అండ్ అలాగే నాకు కొంచెం రాలేదనిపించింది. ఇంకా దొడ్డుగా అట్లనే ఉంచేసి దాన్ని అయితే తిప్పి వేసుకున్నాను. కానీ తీయడం అయితే బాగానే వచ్చిందండి. రాదేమో పాడైపోతుందేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ బాగానే వచ్చింది. ఇంకొకటైతే దోశ వేసాను. సెకండ్ దోశ మంచిగా వచ్చింది. మంచిగా పల్చగా బాబు కోసం అయితే వేసాను ఈ దోశ. అయితే కొంచెం ఆ ఫస్టే నేను ఆయిల్ స్ప్రెడ్ చేస్తే బాగుండేది, ఆయిల్ వేయకుండా వేసేసరికి అది అతుక్కుపోయినట్టుగా అనిపించింది. ఇక్కడ బాబు కోసం నేను చేస్తున్నానని వాడైతే I love you mummy అనుకుంటూ ముద్దులిస్తూ ఉంటాడు. వానికి నచ్చిన పని చేస్తే అట్లనే చేస్తాడండి వాడు, బాగా ముద్దు చేస్తాడు అన్నట్టు. మమ్మీ నా కోసం చేస్తున్నావా మమ్మీ, thank you mummy అనుకుంటా.
మంచిగా అనిపిస్తుంది అట్లా. వానికి నచ్చినట్టుగా ఉంటే వాడు భలే మెచ్చుకుంటాడు, thank you mummy, thank you mummy అనుకుంటా. ఇంకా ఈ దోశ కూడా కంప్లీట్గా మంచిగా వచ్చేసిందండి. చూడండి కనిపిస్తుందా దోశ అయితే. కొంచెం ఎట్లా ఉంటుందంటే మెత్త మెత్తగానే ఉంటుంది, మనం మినప దోశ వేసుకున్నట్టయితే కాదు. ఇక్కడ వచ్చేసి ఆ దోశనైతే నేను తింటున్నానండి. పప్పు చేశాను ఈరోజు అయితే, కర్రీ పెసరపప్పు టమాటా చేశాను. ఆ కర్రీ వేసుకుని అయితే ఇక్కడ దోశ వేస్తూ బాబు కోసం ఇంకో దోశ వేశాను కదా, ఆ దోశనైతే ఈ ప్లేట్లో తీసేసుకుంటున్నాను. వాడైతే చట్నీ లేదే దోశ తినడు, కానీ ఈరోజైతే వట్టి దోశ తిన్నాడు అన్నట్టు. ఇంకా ఈరోజైతే మార్నింగే అన్నీ ఎందుకు ప్రిపేర్ చేశానంటే ఇంకా కొంచెం బయటికి వెళ్ళే పని అయితే ఉందండి, అందుకోసమని అన్నీ మార్నింగే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. కానీ ఇంకా నేను <coughs> వెళ్ళడానికైతే బయటికి వెళ్ళడానికి బాగా టైం పట్టింది. ఆల్మోస్ట్ మధ్యాహ్నం అయింది నేను బయటికి వెళ్ళడానికి, మిట్ట మధ్యాహ్నం. సో ఇంకా బాబుకి ఇంకొక దోశ వేసిచ్చి నేనైతే ఆ ఫస్ట్ దోశనైతే తింటున్నానండి. ఏదో కొంచెం అట్లా రైసే తిందామని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి ట్యాప్ వస్తుందా లేదా అని చూస్తే ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో పువ్వులు అయితే. చూడ్డానికే, అవి కోసుకోవడానికైతే లేదండి, వాళ్ళు అస్సలు ఊరుకోరు కోస్తే ఇంటి వాళ్ళు. కానీ నాకు చాలా ఇష్టం అండి ఆ పువ్వులు అయితే. ట్యాప్ అయితే వస్తలేదు. ఇంకా గిన్నెలు అయితే సింక్ నిండా ఉన్నాయండి. కిచెన్ అయితే ఈ విధంగా ఉంది. చెప్పాను కదా ముందు రోజు నైట్ నేను కిచెన్ అంతా కూడా సర్దేసిన అని చెప్పి. ఈరోజు అయితే బట్టలు ఉతుకుదామని చెప్పేసి మిషన్లో వేసిన నిన్నటి సోఫా కవర్లు, అలాగే ఈరోజు అన్నీ కూడా బట్టలన్నీ కూడా మిషన్లో వేసినానండి. కానీ వాటర్ అయితే లేవు. ఇంకా ఇంటి వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో కూడా తెలియదు అసలుకే. ఇంకా ఆ బెడ్షీట్ని అయితే మిషన్లో వేసి వేరే బెడ్షీట్ అయితే వేస్తున్నాను. సో బెడ్షీట్ బెడ్ పైన మంచిగా నీట్గా ఆగాలంటే వాటి చివర్లు మంచిగా ముడి వేస్తే కనుక ఆగుతాయండి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే నేను పిన్స్ కూడా పెడుతూ ఉంటాను చివర్లకి, ముడి వేయకుండా డైరెక్ట్గా ఎటు కదలకుండా ఉండడానికి అయితే పిన్నిసెస్ అట్లాంటివి ఉంటాయి కదా, వాటిని అయితే పెడుతూ ఉంటాను నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఇల్లు ఊడుస్తున్నానండి. టైం వచ్చేసి 11:30 అట్లా అవుతుంది. భోజనం చేసిన తర్వాత బాబుకి తినిపించిన తర్వాత ఒకసారి అయితే ఇల్లు ఊడుస్తున్నాను. ఎందుకంటే కొంచెం అంట్లు, నేను ఈరోజు తలస్నానం చేసిన కాబట్టి ఆ జుట్టు అవన్నీ రాలుతూనే ఉంటాయి.
ఈ
రాధాకృష్ణుడు అయితే మా వారు మా పెళ్ళైన కొత్తలో ఇచ్చిందండి, నాకైతే చాలా ఇష్టం.
అండ్ ఇదైతే పైనుండి తీసి మంచిగా డస్ట్ అంతా దులిపి ఇక్కడ సెల్ఫ్ మీద పెట్టిన. అక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే ఇంట్లో అక్కడ చెట్టు ఉంది కదా, అట్టిగా పోతున్నాయని చెప్పేసి అయితే విరిచి ఇక్కడ వాటర్లో పెట్టిన. బాగానే ఉంటుంది ఒక 1 డే దాకా వాటర్లో పెడితే. ఎప్పటికప్పుడు మంచి న్యాచురల్ ఫ్లవర్స్ని పెట్టుకొని బాగుంటుంది కదా ఇంట్లో ఉంచితే అని చెప్పేసి అయితే పెట్టిన, కొంచెం డెకరేటివ్గా ఉంటుందని. ఇంకా బాబుతోటి అయితే కొంతసేపు క్యారమ్ బోర్డ్ అయితే ఆడాను, నేర్పిస్తున్నాను అంతే, దానికైతే స్ట్రైకర్ కూడా రాలేదు. ఇంకా మధ్యాహ్నం అయితే బయటికి వెళ్తామని చెప్పిన కదండి, బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 3 అవుతుందండి. వచ్చిన తర్వాత ట్యాప్ వాటర్ అయితే పైన ట్యాంకుకి ఎక్కించిన తర్వాత మేము భోజనం చేసి ఇక్కడ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేస్తున్నానండి. మార్నింగ్వి, మధ్యాహ్నంవి, ఇంకా అన్నీ, ఇంకా సాయంత్రం గిన్నెలు కూడా అన్నీ వేసుకొని ఇక్కడైతే క్లీన్ చేస్తున్నాను. సో వాటర్ లేనందుకైతే చాలా ఇబ్బంది అవుతుందండి. ఇంతకుముందు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునేది గిన్నెలన్నీ కూడా, ఇప్పుడు ఏంటంటే ఒకేసారి జమ చేసి క్లీన్ చేయాల్సి వస్తుంది. నేను ఆల్మోస్ట్ 30 మినిట్స్ దాకా బోర్ వేసి ఉంచిండండి మా వారు. ఆ 30 మినిట్స్లో నేను భోజనం చేసినాము. భోజనం చేసి గిన్నెలన్నీ బయట వేసుకొని కూర్చొని తోమే వరకు తను ఆఫ్ చేసిండు. నా గిన్నెలు తోమి కడగడం అయిపోయే వరకు నీళ్ళన్నీ కంప్లీట్గా అయిపోయినాయండి ట్యాంకులో. ఇంకా ఎవరికి వాళ్ళు స్మార్ట్గా ఆలోచించి మంచిగా అన్నీ నింపి పెట్టుకున్నారండి, ఇంకొకరి గురించి ఆలోచించకుండా. నిజంగా నాకైతే చాలా కోపం వచ్చిందండి. ఇంట్లోకి వచ్చి నేను ట్యాప్ తిప్పేసరికి అసలు వాటరే రావట్లేదు. కిచెన్లోకి వచ్చి తిప్పేసరికి ఇంకా కోపం వచ్చింది. పిలిచి ఇట్లా నింపుకుంటున్నారు, ఎందుకు అట్లా చేస్తున్నారు, ప్రతి ఒక్కరు వాడుకోవడానికే కదా, నేను చేయాలంటే చేయలేనా అని చెప్పేసి అయితే కొంచెం అరిచాను కోపానికి వచ్చిన. అంటే ప్రతి ఒక్కరు సేమ్గా యూజ్ చేసుకుంటే బాగుంటుందండి, వాటర్ అయినా ఎవరికైనా ప్రాబ్లమే. నేను ఇంకా వాటర్ అవి నైట్ దాకా వస్తాయి అన్నాడండి మా వారైతే, అన్ని నీళ్ళు ఎక్కించిండు పైకి. సో వాషింగ్ మిషన్ ఆన్ చేసినా అది సగంలో ఆగిపోయింది వాటర్ లేక. ఇంకా నేను ఇంట్లో ఏం కూడా ట్యాప్స్ తిప్పి పెట్టలేదు, వాటర్ నింపి పెట్టలేదు. కథం గిన్నెలన్నీ క్లీన్ చేయడం అయిపోయింది, వాటర్ కూడా కంప్లీట్గా అయిపోయినాయండి. కోపం వచ్చింది చాలా నాకైతే. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసానండి. బయట పక్కన ఇంటి వాళ్ళైతే బోర్ వేస్తున్నారు, ఆ డస్ట్ అంతా కూడా మా సైడ్ వచ్చి పడుతుంది. అందుకే కొన్ని వాటర్ కొట్టు అయితే వైపర్ తోటి నెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కిచెన్లో కొంచెం తుడుద్దాంలే అని చెప్పేసి నేను వాటర్ తిప్పేసరికి వాటర్ మొత్తానికి రాలేదండి. ఇక్కడ నేను బాగా కోపం వచ్చింది, మా ఆయనతో చెప్తున్నాను ఇక్కడ వాటర్ మొత్తం అయిపోయినాయి కదా అని చెప్పి. ఇంకా నయమండి, సేఫ్టీకి అక్కడ గంజులో అయితే వాటర్ కొన్ని తీసి పెట్టుకున్నాను. ఇంకా తడిపేసి కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా కొంచెం క్లీన్ చేసుకున్నాను. కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్గానే ఉంది కదండి, కానీ ఈవినింగ్ ఇంకా వర్క్స్ అన్నీ చేసుకున్న తర్వాత నాకైతే అలవాటు అనమాట తుడవడం, అందుకోసమని ఇంకా అలవాటుగా నేను తుడుస్తున్నాను. అక్కడ కౌంటర్ టాప్ మీద ఇంకెక్కువ ఏమన్నా ఉన్నా కూడా నాకు మంచిగా అనిపించదు, ఇబ్బందిగా అనిపిస్తుంది. కొంచెం తడి క్లాత్ పెట్టి ఏదన్నా పెట్టి తుడిస్తే కొంచెం నీట్గా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది, పని అయిపోయింది అనే ఫీలింగ్ అయితే వస్తుందండి నాకు. సో ఇంకా మధ్యాహ్నం బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే ఇక్కడ మ్యాంగోస్ తీసుకొచ్చామండి బాబు కోసం. ఇంకా వాడు తింటా అని చెప్పేసి అయితే అన్నాడు, వాడి కోసం అయితే కట్ చేస్తున్నాడు. మ్యాంగోస్ తీసుకున్న దగ్గరనే అమ్మ అయితే కంకి ఇచ్చిందండి, నన్ను చూసి కాల్చుకొని తిను అని చెప్పేసి అయితే ఫ్రీగానే ఇచ్చింది. ఇంక ఇక్కడైతే వాటిని అయితే నేను ఒలుస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తిందామని చెప్పేసి అయితే ఒలుస్తున్నాను.
తిందాం.
ఇట్లా చేస్తేనైతే భలే టేస్ట్ ఉన్నదండి, మంచిగా అనిపించింది టేస్ట్ అయితే. కొంచెం లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేశాను. ఫ్రై కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పైనుండి సాల్ట్ వేసాను, చిటికెడు కారం వేసానండి. ఇంకొంచెం కారం వేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ మా బాబు కారం వేస్తే తినడు, అందుకోసమని తక్కువ వేసాను. సో ఇది ఈవినింగ్ స్నాక్ అయిపోయింది ఇప్పుడు మాకైతే. బాగుంది టేస్ట్, మంచి వేడి వేడిగా ఉన్నప్పుడే తింటే మంచి టేస్ట్ ఉన్నది. లాస్ట్లో చూడండి మంచి కలర్ వచ్చింది ఇక్కడ చూడండి. ఇంకా వీటిని అయితే తినేసి ఈవినింగ్ బట్టలు మళ్ళీ ఒకసారి మిషన్ ఆన్ చేశానండి. మళ్ళీ ఒకసారి బోర్ వేశారు. సో మిషన్ ఆన్ చేసిన తర్వాత మళ్ళీ బట్టలు అయిన తర్వాత అయితే బయట ఆరేసాను. చెప్పడం మర్చిపోయానండి, నిన్న నైట్ 7 కల్లా బోర్ వేద్దామని చెప్పేసి అయితే కిందికి వెళ్తే ఆ బోర్ అయితే దాంట్లో నుండి వేసిన తర్వాత మంటలు వచ్చినాయండి, పొగలు వచ్చినాయి. ఇంకా అసలు నిన్న డే అంతా కూడా బోర్ అయితే వేయలేదండి, ఈవినింగే వేద్దామని వేసేసరికి ఇట్లా పొగలు వచ్చేసినాయి. ఇంకా భయమేసి తొందరగా ఆఫ్ చేసేసినాం. సో నైట్కి అయితే వాటర్ అడ్జస్ట్ అయినాయి, కానీ మార్నింగ్ కల్లా వాటర్ లేకుండా అయిపోయినాయి అండి. ఈరోజు అందుకే వాటర్ కొంచెం ఇబ్బంది అయింది. మళ్ళీ నల్ల నీళ్ళు వచ్చేదాకా కూడా వాటర్ అయితే ప్రాబ్లమ్ అయింది. చూడండి ఎంత పొగలు వస్తుందో, మస్తు వాసన. ఇంటి వాళ్ళకి కాల్ చేసిన తర్వాత రిపేర్ వాళ్ళని పంపించేసి ఈరోజు మార్నింగ్ అయితే రిపేర్ చేసిండ్రు. ఈవినింగ్ ఇప్పుడే బోర్ అయితే వేసిర్రండి. మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే గోదావరి నీళ్ళు వచ్చే మోటార్తో ఎక్కించేది వేరు, ఇది వేరు అనమాట. ఇదేమో భూమిలో నుండి వచ్చే బోరుకు సంబంధించింది. గోదావరి నీళ్ళదేమో డైరెక్ట్ సంపులో ఉంటే సంపు నుండి పైకి ఎక్కుతాయండి వాటరు. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్.